మా లేటెస్ట్ వీడియోల కోసం అందరూ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. బొప్పాయి ప్రకృతి మనకు ప్రసాదించిన వరం అని చెప్పవచ్చు. ఎందుకంటే ఈ బొప్పాయిలో ఉన్నన్ని విటమిన్లు మరెందులో లేవని వైద్యులు చెప్తున్నారు. తరచూ ఈ బొప్పాయిని మనం తీసుకుంటుంటే ఇందులోని అన్ని పోషకాలు మన శరీరానికి అంది అనేక రోగాల నుండి మనల్ని కాపాడుతుంది. మన శరీరంలో అనేక రోగాలకు కారణం ఉదర భాగమే. బొప్పాయి తీసుకోవటం వల్ల ఈ ఉదర సంబంధిత వ్యాధులు రాకుండా మనల్ని కాపాడుతుంది. బొప్పాయిలో విటమిన్ ఏ అధికంగా లభిస్తుంది. ఈ బొప్పాయిలో vitamin A, vitamin B, vitamin C, vitamin E, vitamin D, folate, పీచు పదార్థం, కాల్షియం, ఐరన్, ఖనిజ లవణాలు, సోడియం, పొటాషియం పుష్కలంగా ఉంటాయి. బాగా పండిన బొప్పాయిని తీసుకొని దాని రసంలో పాలు, పంచదార కలిపితే అద్భుతమైన రుచికరమైన జ్యూస్ తయారవుతుంది. దీనిని ఉదయం సాయంత్రం ఒక గ్లాస్ త్రాగితే వీర్యవృద్ధి కలుగుతుంది. వీర్యంలో లోపాలు పోయి శృంగార శక్తిని పెంచుతుంది. ఇలా త్రాగటం వల్ల కంటికి సంబంధించిన రోగాలు రాకుండా కంటి చూపును మెరుగుపరుస్తుంది. అదేవిధంగా మూత్రాశయ రోగాలు పోతాయి, రక్తవృద్ధి అవుతుంది, మన శరీర రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఇలా త్రాగటం వల్ల చర్మ రోగాలు రాకుండా చర్మం కాంతివంతంగా ఆరోగ్యంగా ఉంటుంది. ఇలా త్రాగటం వల్ల ఇందులో పీచు పదార్థం ఉండటం వల్ల మొలల సమస్య రాకుండా కాపాడుతుంది. మన శరీరానికి క్యాన్సర్ రాకుండా కాపాడుతుంది. ఇలా త్రాగటం వల్ల ఎలర్జీలు రాకుండా చేస్తుంది. ఒంటిపైన గాయాల్ని త్వరగా మానేలా చేస్తుంది. మలబద్ధక సమస్యను తగ్గిస్తుంది. కీళ్ల వ్యాధులు రాకుండా చేస్తుంది. జీర్ణ వ్యవస్థను పటిష్టం చేస్తుంది. ఇలా త్రాగటం వల్ల ఆకలిని పుట్టించి నాలుక ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. అంతేకాదు అనేక రోగాలు రాకుండా మన శరీరాన్ని కాపాడుతుంది. ఈ బొప్పాయి యొక్క రుచికరమైన జ్యూస్ను చిన్నపిల్లలకు నాలుగో నెల నుండి త్రాగించవచ్చు. బాగా పండిన బొప్పాయిని పిల్లలకు స్పూన్తో తినిపించడం చాలా మంచిది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.